Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. యోహాన్ రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వాక్యాన్ని మనం చదువుకుందాం. యోహాన్ రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వాక్యాన్ని మనము చదువుకుందాం. ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్యములో రాయబడినటువంటి విషయం ఏమిటంటే, ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను అని దేవుని వాక్యము సాక్ష్యమిస్తూ ఉందండి. నా దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ నిజముగా ఎవరిలో పరిపూర్ణతంగా ఉంటుంది అని మనం ఆలోచించినప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగిన వారు కాదండి, దేవుని యొక్క వాక్యాన్ని విన్నవారు కాదండి, దేవుని యొక్క వాక్యము తెలిసిన వారు కాదండి. ఇదిగో పరిశుద్ధ గ్రంథంలో ఈ వాక్యాలు ఉన్నాయి, ఇదిగో వీళ్ళ గురించి నాకు తెలుసు, ఇంత తెలుసు అని చెప్పుకోవటం కాదు, కానీ దేవుని వాక్యము ఎవడు గైకొనునో. హల్లెలూయా. అంటే దేవుని వాక్యము ఇదిగో ప్రభు మనకు పరిశుద్ధ గ్రంథంగా ఆయన వాక్యాన్ని మన చేతికి దేవుడు ఎందుకు ఇచ్చాడు అని అంటే, దేవుని యొక్క వాక్యాన్ని మనము గైకొనటానికండి. అంటే దేవుని యొక్క వాక్యం మనము గైకొనాలి అంటే ఆలోచించండి, వినుట మాత్రముకే దేవుని వాక్యం కాదు, తెలుసుకోవటానికి మాత్రమే దేవుని వాక్యం కాదు, కానీ ఆ వాక్యాన్ని మనము గైకొనాలి, ఆ వాక్యాన్ని అనుసరించాలి, ఆ వాక్య ప్రకారంగా నడుచుకోవాలి, ఆ వాక్య ఆధారంగా మన జీవితాన్ని మనము కట్టుకోవాలి. ఆ రీతిగా దేవుని వాక్యమును మనము ఎప్పుడైతే నిజముగా గైకొంటామో వారిలో కనబడేది దేవుని ప్రేమ. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా చూడండి, భక్తుడు ఎంత చక్కగా ఈ యొక్క వాక్యాన్ని రాశాడంటే, దేవుని ప్రేమ ఎవరిలో ఉంటుంది అని అంటే, ఇదిగో దేవుని యొక్క వాక్యాన్ని గైకుంటున్నటువంటి వారిలోనే దేవుని ప్రేమ పరిపూర్ణంగా ఉంటుందంటండి, పరిపూర్ణంగా కనబడుతుందంట. అంటే వారి క్రియలలో కానీ, వారి మాటల్లో కానీ, వారి నడవడికలలో కానీ, వారి జీవితంలో దేవుని ప్రేమ అణువణువున ఇతరులకు కనబడేటట్లుగా వారు దేవుని ప్రేమ చేత నింపబడి ఉన్నారని నా దేవుని బిడ్డలారా ఈ వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. కనుక మనలో కూడా దేవుని ప్రేమ మరి మనలో కూడా ఉండునట్లుగా, ఆ ప్రేమ మనలో పరిపూర్ణంగా మరి మనలో కనబడినట్లుగా దేవుని యొక్క వాక్యానికి మనం అప్పగించుకోవాలి. ఆ వాక్యానికి లోబడాలి, ఆ వాక్యానికి శిరస్సు వంచాలి. కనుక దేవుని యొక్క వాక్యం మనల్ని దర్శించి మనం గాయకునున్నట్లుగా, ఇదిగో దేవుని యొక్క వాక్యం మనతో ఉండునట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఈ ఉదయకాలం మందు నాయన మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమే అయ్యా, నీ వాక్యాన్ని మేము గైకొనటం వల్ల ప్రభా నీ యొక్క ప్రేమనైనా మాలో పరిపూర్ణంగా ఉంటుందని నాయన మీరు సెలవిచ్చారు. నిజమైన దేవుని ప్రేమ మాలో కనబడినట్లుగా అయ్యా నీ వాక్యం మాలో సమృద్ధిగా ఉంచండి. వాక్య ప్రకారమైన జీవితాన్ని మా అందరికి దయచేయండి. వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి కృప చూపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.